కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు, కొత్త బంధాలు మొదట్లో బాగానే ఉంటాయి. వాళ్ళు చెప్పే మాట కూడా సేమ్ టు సేమ్ స్కెచ్ గీసినట్టు, ఒక స్కేల్తో మార్క్ పెడతాం కదా, అంత కరెక్ట్గా చెప్తారు. ఒకటే డైలాగ్, నేను అందరిలాంటి అమ్మాయిని కాదు, నేను అందరిలాంటి అబ్బాయిని కాదు అని. కానీ చివరిలో వాళ్ళు ఏం చేస్తారు? అది కూడా సేమ్ అలాగే ఒకటే ఆన్సర్, ఒకటే గీత, ఒకటే మాట, ఒకటే బాణం లాగా అందరిలాగే వదిలి వెళ్ళిపోతారు. నీకంటే బెటర్ ఆప్షన్ దొరికినప్పుడు అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుపడతావు. కానీ ఒక్కటి చెప్తున్నా, అలా వదిలేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడైనా నిన్ను చూసి నవ్వుకునే స్థితిలో మాత్రం నువ్వు ఉండొద్దు. నిన్ను చూసి సిగ్గుపడే స్థితిలో నువ్వు అక్కడుండాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అన్నమాట. నీకు అర్థమవుతుందా?